ఫ్రెండ్స్, గణనాథునికి ఎంతో ఇష్టమైన PalaTalikalu ప్రిపేర్ చేసుకున్నాం. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 2 గ్లాసెస్ వాటర్ వేసుకొని కొద్దిగా బెల్లం వేసుకొని అందులోనే చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మనం రెడీగా బియ్య పిండి అనేది తీసి ఉంచుకోవాలి. ఈ బెల్లం కరిగాక ఆ బియ్య పిండిని ఇందులో వేసేసుకొని మనం ఒక ముద్దలా ఫామ్ చేసుకోవాలి. చపాతీ ముద్ద ఎలా ఉంటుందో అలాగా. మనం రెడీగా పాలు కాచేసి ఉంచుకోవాలి. నేను రెడీగా ఉంచేసుకున్నాను. ఇంకా ఇక్కడ బియ్య పిండి వేసేసి మనం ముద్దలా ఫామ్ చేసుకోవాలి. బాగా ఇంకా లూజ్గా ఉంది, దగ్గరగా రావాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా ముద్దలా వచ్చింది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీనిని చల్లారనివ్వాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా ముద్ద తీసుకొని చేతికి నెయ్యి పూసుకొని ఇలా తాలికల్లా చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఇలానే చేసేసుకొని పక్కన ఉంచుకోవాలి. కొన్ని ఉండలు కూడా మనం చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇంకా అన్నీ కూడా ఇలానే చేసేసుకోవాలి. ఇంకా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 4 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. అందులో సగ్గుబియ్యం నానబెట్టుకుంచుకునేవి వేసుకోవాలి. ఇంకా అందులోనే బెల్లం కూడా వేసుకోవాలి తగినంత. మీరు రుచికి తగ్గట్టు బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకా ఈ బెల్లం అంతా కూడా కరగాలి మనకి. ఇంకా బాగా బెల్లం కరిగిపోయిన తర్వాత మనం ముందుగా ఉంచుకున్న ఈ తాలికలు కూడా ఇందులో వేసుకోవాలి. ఇంకా నేను ఈ తాలికలతో పాటు కొద్దిగా ఉండ్రాలు కూడా చేశాను, అవి కూడా వేసేసుకొని ఇంకా కొద్దిసేపు ఇవనేది ఉడకనివ్వాలి మూత పెట్టేసి. ఇంకా తాలికలు అనేవి ఇలా ఉడుకుతునేటప్పుడు మనం రెడీగా బియ్యపిండి కొద్దిగా వాటర్లో కలిపి ఉంచుకోవాలి. దాన్ని కొద్ది కొద్దిగా వేసుకొని మనం తిక్కుగా రావాలి ఇది కొద్దిగా. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా మనం బాగా నేతిలో ఫ్రై చేసుకొని ఉంచుకోవాలి. ఇందులోనే ఇలాచీ పౌడర్, డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసేయాలి మనం ఫ్రై చేసి ఉంచుకున్నవి. పాలు అనేవి ఇప్పుడే వేసేస్తే మనకి విరిగిపోతాయి. మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత మనం పాలు అనేవి వేసుకోవాలి ఇందులోన. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాం కదా, ఇంకా పాలు వేసేసి ఇంకా ఒక్కసారి మిక్స్ చేసేసుకుంటే మన PalaTalikalu రెడీ. గణనాథునికి ఎంతో ఇష్టమైన ఈ పాలతాలికల్ని వినాయక చవితి రోజు చేసుకుంటాం కదా, ఎంతో బాగుంటుంది కదా. మనం సంవత్సరంకి ఒక్కసారే చేస్తాం కాబట్టి ఇలా మంచిగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే చేసి చూడండి అండ్ నైవేద్యం పెట్టండి, చాలా చాలా ఇష్టము. ఇంకా మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, more videos.